ఒక జర్నలిస్ట్ అడిగిండు అనమాట, మరి మాయావతి గారితో మాట్లాడారా సార్ కేసీఆర్ గారు అంటే, నేను మాట్లాడలేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఆర్ఎస్పీ గారు ఇచ్చారు, నేను రేపో ఎల్లుండో మాట్లాడతానులే.
అంటే
దాని అర్థం ఏంది
రేపు ఒకవేళ ఆమె వద్దంటే,
అంటే, ఇప్పుడు
ఒకవేళ రేపు ఆమె వద్దన్నది అనుకో,
వద్దంటే బయటకు వచ్చేసి వీళ్ళంటే అంటే వీళ్ళను ఫూల్ చేస్తున్నాడు అనమాట. బహుజన సమాజాన్ని ఫూల్ చేసేటటువంటి ఆలోచనతో నాకు ఆర్ఎస్పి చేస్తున్నాడు అనిపించింది. మళ్ళీ ఇంకోటి చెప్తా నేను, ఆర్ఎస్పి బహుజన సమాజ్ పార్టీ కొమ్మని ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పింది నేను మీకు కూడా పంపించిన, మీరు విన్నారనుకుంటాను అది.
అవును విన్నాను నేను. అవును
నేను ఫస్ట్ నన్ను ఒక క్వశ్చన్ అడిగితే, ఒక ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగితే, ఒక తమ్ముడు ఆల్రెడీ ఇంటర్వ్యూ చేసి క్వశ్చన్ అడిగితే నేను ఏమన్నానంటే, మోహన్ అద్భుతమైనటువంటి పార్టీ మనకు bsp, ఆ బీఎస్పీని మాత్రం ఆర్ఎస్పీ కనుక టేక్ ఓవర్ చేస్తే ఖచ్చితంగా బహుజన సమాజము తెలంగాణలో ఒక స్థాయికి వస్తారు, ప్రశ్నించే గొంతుక ఉంటుంది, అద్భుతంగా ప్రశ్నిస్తాడు, అడుగుతాడు.
అవును.
ఇలా ఆయన కాంగ్రెస్ను కూడా అడిగి బహుజన సమాజానికి ఎన్నో పనులు చేయొచ్చు, చేపియొచ్చు కదా. ఒక స్టేట్ లీడర్ కదా, ఒక స్టేట్ లీడరు కాంగ్రెస్ ప్రభుత్వంతో ఇలా నిన్న రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్ప మాట అన్నాడు, నువ్వు పెద్దన్నావు, బీజేపీలో మోదీ గారిని నువ్వు పెద్దన్నావు, మేము తమ్ముళ్ళము, మాకు మీరు సహకారం చేయాలా, సహకారం చేస్తే మా రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, మా రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం అని అన్నాడా లేదా?
అవునాడు.
మరి అన్నప్పుడు అలా అన్నా నువ్వు ఆల్రెడీ పనులు చేపియాలా బహుజన సమాజానికి? నువ్వు పనులు చేపియకుండా పనికి మాలినోడితోని పోయి, ఆ పనికి మాలినోడితోని పోయి నువ్వు పరిశానలో పడితే అటు బహుజన సమాజము నష్టాన్ని జరుగుతుంది.
ఇప్పుడు ఆయన రాజీనామా చేసిందే కేసీఆర్ చేస్తున్న దురక్రమణాలు ఆయనే చెప్పిండు, మనం చెప్పలే.
అవును అవును
నాకు ఇక్కడ ప్రయారిటీ లేదు, నేను ఏమైనా చేద్దామంటే చేయనిస్తలేడు, ఇక నేను ఇక్కడ ఉండడం కంటే నాకు ఎన్నో రోజుల నుంచి నా మనసు బాధపడుతుంది, నాకు మనశ్శాంతి లేదు, నేను ఇక నా బహుజనుల కోసమే నా ప్రాణం ఇస్తా అని చెప్పేసి ఆయన కేసీఆర్ పాలన అంటే చెడ్డ పాలన వల్లనే, అరాచక పాలన వల్లనే కదా ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చింది.
అవును అవును అవును, అంతే కదా. ఇప్పుడు ఆయన్నే అన్నాడు, నన్ను టోటల్గా హింసిస్తున్నారు ఇక్కడ, ఫండ్ రిలీజ్ చేస్తలేరు, నా పిల్లలు చాలా ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు, నా పిల్లలకు నేను ఏం సమాధానం చెప్పాలో చెప్పలేకపోతున్నా, నా పిల్లలకు నేను సేవ చేయలేకపోతున్నా అని బయటకు వచ్చి బహుజన సమాజం ద్వారా bsp ద్వారా నేను నా పిల్లలకు సేవ చేస్తా, నా పిల్లలకు నేను ఏ ప్రభుత్వం వచ్చినా ప్రశ్నిస్తా, ఫండు తీసుకొస్తా, వాళ్ళ అభివృద్ధి చేస్తా, హాస్టళ్ళను కట్టిస్తా, స్కూళ్ళను డెవలప్ చేపిస్తా, విద్యార్థులను తీర్చిదిద్దుతా అన్నోడు ఇవాళ నన్ను నమ్మండి అన్నోడు.
నన్ను నమ్మండి, నన్ను అమ్ముడు పోను, అమ్మను అమ్ముడు పోను అని కూడా.
ఇవాళ మీకు గుర్తుందో లేదో మైపాల్ భాయ్, మనము ఉస్మానియా యూనివర్సిటీలో గాదారి కిషోర్ అనేటటువంటి ఒక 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 వేస్ట్ ఫెలో, ఒక ఇసుక దందా చేసినటువంటి ఒక దుర్మార్గుడు, ఒక దళిత సమాజంలో పుట్టినటువంటి ఒక నీచుడు, ఆయన ఒక మాట మాట్లాడితే, గాదారి కిషోర్ నువ్వు ఆర్ఎస్పీని అంటే మాత్రం ఖబర్దార్, ఆర్ఎస్పీని అంటే ఆర్ఎస్పీ కాలి గోటికి కూడా నువ్వు సరిపోవని చెప్పిన.
అవును.
అది ఎంత పెద్ద మాట. నేను ఎందుకంట అసలు?
ఇప్పుడు నీలాంటి వాళ్ళు కాదు, మీరు ఒక్కరే కదన్నా, మీరు మాట్లాడిన తర్వాత కొన్ని వేల గొంతుకలు, మరి
చాలామంది వేల మంది మాట్లాడు. మన వీడియో వచ్చిన తర్వాత చాలా వీడియోలు వచ్చినాయి.
వాళ్ళ ఆశల మీద వాళ్ళ నమ్మకాన్ని ఇప్పుడు ఎట్లా మరి?
అసలు ఆశల మీద నీళ్లు చల్లిండు కదా.
ఇప్పుడు మీకు అడిగిండా?
అసలు అడగడమా, నేను పోతే కలిస్తే కదా, అసలు అపాయింట్మెంట్ ఇస్తే కదా, నేను చాలా మందితో అడిగిన, అయ్యో నీ మన ఆర్ఎస్పి సారు గిట్లెందుకు చేస్తున్నాడు అసలు, కలువనిత్తలేడేంది అంటే మా పరిస్థితి కూడా అంతే అని చాలామంది విద్యార్థులు చెప్పారు. మాకు కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడని చెప్పిండ్రు. అలాంటిది ఆయన ఇక దొర దగ్గరికి పోయి
మరి ఆయన జాబ్ చేసుకున్న అయిపోతుండే మంచిగా, రిజైన్ చేయకుండా బ్రహ్మాండంగా జాబ్ చేసుకుంటే.
జాబ్ చేస్తే ఇవాళ డీజీపీ అయ్యేది, ఈ రాష్ట్రంలో డీజీపీ అయిపోండి ఆయనకు.
ఇప్పుడు రెండింటికి చెట్ట రేవడి అయిపోయింది.
ఎటు కాకుండా అయిపోయింది.
కొండ నాలుగు
పోనీ ఆయన ఎటు కాకుండా అయినా పర్వాలేదు, కానీ అరే సమాజాన్ని ఎటు కాకుండా చేస్తున్నాడు కదా.
సమాజం ఇక రేపు ఎవడు రాడు.
వీళ్ళంతా చక్కగా పోతారు, మళ్ళీ కాంగ్రెస్లో బీజేపీలో మళ్ళీ అకామిడేట్ అవుతారు. మళ్ళీ నీకు ఎవరు దొరకాలా? నువ్వు ఐదేళ్ళు కంటిన్యూగా నువ్వు కనుక కొనసాగించేసి తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కొనసాగిందో అట్లా నువ్వు బహుజన సమాజాన్ని జాగృతం చేసుకుంటా ఒక 5 ఏళ్ళు ఆగితే ఏమవుతుంది? నీకైతే వయసు ఉన్నది కదా, 50 ఏళ్ళు 55 ఏళ్ళకి అవుతావు కదా, ఎమ్మెల్యే అవుతావు, మినిస్టర్ అవుతావు, ఎంపీ అవుతావు, అప్పుడు అవుతావు కదా. ఇప్పుడే నీకు ఉత్సాగట్లేదా?
<laughs> కాదు, ముఖ్య కార్యకర్తల సమావేశం ఏమైనా పెట్టుకున్నాడా? ముఖ్య నాయకుల సమావేశం ఏమైనా,
ముఖ్య ఏం నాయకులు పనికి వాళ్ళ ముఖ్య నాయకులు.
వాళ్ళ సమావేశం ఏమైనా పెట్టిండా?
ఇప్పుడు ఒకటి చెప్పున్నా, కేసీఆర్ దగ్గర ఒక పనికి మాలిన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళు, ఈయన చుట్టుపక్కలంతా పనికి మాలిన వాళ్ళు ఉంటే ఎవడు చెప్తే ఏమున్నది, ఏ బాగుంటుంది మనకు అది ఇది అని చెప్పేసి అని నీకు ఏం గెలుస్తారు, ఏమవుతుంది అసలు, సమాజాన్ని ఎటువైపు తీసుకుపోతున్నారు?
అవును.
అంబేద్కర్ గారు ఏమన్నారు? నీకు చాతగాకపోతే నువ్వు ఆ ఏదైతే మోస్తున్నావో నువ్వు చాతగాకపోతే అక్కడనే వదులు, కానీ వెనుకకు తీసుకుపోయేటటువంటి మాత్రం వెనుకకు తీసుకుపోయే విధంగా మాత్రం చెయ్యకు సిద్ధాంతాన్ని అని అంబేద్కర్ గారు చెప్పిండు.
పల్లకి సిద్ధాంతాన్ని. మరి ఆయన ఇంకోటి కాన్షీరామ్ ఇంకోటి చెప్పిండు, మరి మరి గుర్రమే దొరికేదాకా గాడిద ఎక్కుతాని. ఇప్పుడు మరి అట్లాంటి సిద్ధాంతాన్ని నమ్మి ఈయన కేసీఆర్తో పొత్తు పెట్టుకున్నాడా?
అప్పటి గుర్రాలు వేరు, అప్పటి గాడిదలు వేరు, ఇప్పుడున్న గుర్రాలు గాడిదలు వేరు.
<laughs>
కాన్షీరామ్ గారు ఉన్నప్పుడు గుర్రాలు గాడిదలు వేరు.
ఇప్పుడు కేసీఆర్ అనే గాడిద మీద ఎక్కుతాండా?
అప్పుడు అసలు యాక్చువల్లీ ఉచిత పథకాలు లేవు, డబ్బులు వంచులు లేదు, ఏమీ లేదు అప్పుడున్న పరిస్థితుల్లో. స్వచ్ఛందంగా సమాజం బాగు కోసం పనిచేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, సొంతంగా ఖర్చు పెట్టుకొని చేసినటువంటి మంది ఉన్నారు.
కాదన్నా, మీరు ఇట్లా అంటారు కానీ తిట్టినంత మాత్రాన పొత్తు పెట్టుకోవద్దని రూల్ ఉందా అంటుండు.
తిట్టినంత మాత్రాన పొత్తు పెట్టుకున్నానంటే పోనీ నువ్వు పొత్తు పెట్టుకో, ఆడు దుర్మార్గుడు కదా. కేసీఆర్ అంటోడు దుర్మార్గుడు.
ఇదే టికెట్ మరి ఇంకా వేరే పార్టీని అడిగితే
నువ్వు కాంగ్రెస్తో పెట్టుకో, ఏమవుతుంది? లేదా ఇండిపెండెంట్గా చేసుకో. బీజేపీ నీకు పడదు కదా. బీజేపీ అనేది ఆల్రెడీ దళిత బహుజన సమాజానికి బీజేపీ ఏంటంటే అదొక మత ఉచ్చులో ఉన్నది, అది ఇది అని చెప్పేసి వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉన్నది.
మీరు అట్లా అంటారు కానీ, దళితులు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఓట్లు లేకుండా 2 సార్లు 10 ఏళ్ళ నుంచి అధికారంలో ఉండడం సాధ్యమా? మీరు చెప్పండి.
ఎక్కడ సాధ్యమవుతుంది?
ఒక్క ఓసీలు వేస్తేనే మీరు చెప్పండి.
సాధ్యమవుతుందా? మరి
ఇప్పుడు అలా ప్రేమను చొరగొంటేనే ఓట్లు వేస్తుర్రా
ప్రతి ఒక్కరి ప్రేమను చొరగొనాలా? చొరగొంటేనే 100% వాళ్ళు ఓట్లేస్తారు.
మీరు?
ఓట్లు అనేది ఉట్టిగానే పడుతుందా?
నేనేమన్నా ఇప్పుడు చాలామంది బీజేపీ కాదు దళిత బహుజన వ్యతిరేకి party, BSP party, SC ST బీసీలకు వ్యతిరేక పార్టీ, ద్రోహుల పార్టీ అని ఇప్పుడు అంటుర్రు.
ప్రతి ఒక్కరు అంటున్నారు నిజంగా.
అంటే నిన్న నుంచి
అవును, ఎస్, నిన్న నుంచి అంటున్నారు. దళిత బహుజన సోదరులారా, దయచేసి ఇప్పుడు నేను ఏదో మీకు చెప్తున్నాను, ఇప్పుడు మీరు కూడా మీకున్నటువంటి చిన్న చిన్న మైండ్లతోని అనవసరంగా ఏదో జరుగుతుంది ఏదో అనుకోవడం అదంతా పొరపాటు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే నిరంతరంగా పోరాటం జరిగిందో దళిత బహుజన పోరాటము 100% జరగాల, నిరంతరంగా జరగాల. ఇలాంటి పోరాటము ఉంటే ఇళ్ళకెళ్ళి అండ్లకు వాళ్ళతోని వీళ్ళతోని పొత్తులు పెట్టుకునేటటువంటి పరిస్థితి కనుక వస్తే డెఫినెట్గా సమాజం నమ్మది,
అట్లీస్ట్ ప్రజల మనసు చొరగొన్న పార్టీలతో పెట్టుకున్న ఒక మీనింగ్ ఉంటుంది.
మీనింగ్ ఉంటుంది.
కేసీఆర్ అంటే అందరు ఇప్పుడు అసహ్యంతో ఉన్నారు, కనబడితే ముఖం మీద ఉమిసేటట్టు మీరే ఉముస్తారు ముఖం మీద కేసీఆర్ మీద. ఎందుకను 10 ఏళ్ళు మీతో మ్యూజిక్ కొట్టించుకొని కొన్ని వేల పాటలకు ఇదే పాటలతో మనకు తెలంగాణ వచ్చిందని చెప్పి మీరు టీ న్యూస్లో డిబేట్లు ఉన్నప్పుడు ఫోన్ చేసి విష్ణుకిషోర్ నువ్వు చాలా బాగా పాడుతున్నావు, నీ గొంతు బాగుంది, నీ మ్యూజిక్ బాగుంది, నేను విన్నా రా అని చెప్పి పిలిచి భోజనం పెట్టి నిన్ను కథం చేసిండు కదా.
అవును, ఆయన భోజనం పెడితే కథమంట, ఎవరికి పెడితే వాళ్ళు, ఎవరికి భోజనం పెడితే వాళ్ళు కథం అంటే చాలామందికి పెట్టిండు, వాళ్ళంతా కథం అయిపోయారు. అందుకే ఏమన్నాను నేను, ఓ కేసీఆర్ నీ కపట ప్రేమ మానుకో, ఓ కేసీఆర్ నీ కపట ప్రేమ మానుకో, ఓ కేసీఆర్ నీ బుద్ధినంత మార్చుకో, దళితులకు 3 ఎకరాలు ఇస్తానంటివి, దళితులకు 3 ఎకరాలు ఇస్తానంటివి, వాళ్ళ దగా చేస్తివి, దళితులకు దళిత బంధు ఇస్తానంటివి, దళితులకు దళిత బంధు ఇస్తానంటివి, ఆ డబ్బులన్నీ ఎనికేసుకొని మోసం చేస్తివి, ఓ కేసీఆర్ నీ కపట ప్రేమ మారుకో, ఓ కేసీఆర్ నీ వేస్ట్ బుద్ధి మానుకో, ఓ కేసీఆర్ నీ మోసమంత మానుకో, ఓ కేసీఆర్ నీ అబద్ధాలు మానుకో, ఓ కేసీఆర్ నీ కుంటుడు మానుకో. ఉట్టి స్టిక్స్ వాటుకొని నడుస్తున్నాడు. అది యాక్షన్.
అంటే మమతా బెనర్జీ అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఇట్లా వీల్ చైర్ మీద పోయింది, సేమ్ అదేనా?
ఏసేసేసి అది యాక్షన్, అది యాక్షన్, యాక్షన్. అసలు ఎక్కడైనా తొల్లుతున్నాడు? అసలు స్టిక్ పట్టుకుంటే ఎడన్నా ఇట్లా తొల్లానన్నా తొల్లాలి కదా, తొల్లు లేదు బాలు లేదు.
యాక్చువల్లీ నా సినిమాలకు పోవాలనుకున్నాడట, అంటే వాళ్ళ రిలేటివ్ ఒకరు చెప్తే నేను
యాక్టరు అవును, ఆ హీరో కావాలనుకున్నాడు. సర్జరీ కూడా చేసుకుంటా అనుకున్నాడు. ముక్కు పెద్దగా ఉంది కదా.
అంటే సినిమాలు అంటే బాగా ఇష్టమట, రచయిత కావాలని, డైరెక్టర్ కావాలని, హీరో కావాలని, ఇట్లాంటి అనేకం ఉండనట.
అవును అవును.
ఒకవేళ ఆయన సినిమాలలో పోతే ఆస్కార్ అవార్డు వచ్చేది యాక్టింగ్లో
అసలు ఆస్కార్ అవార్డు కాదు, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి అవార్డు ఆయనకి ఇవ్వచ్చు, కేసీఆర్కి ఇవ్వచ్చు.
టాప్లో వచ్చి.
ఎందుకంటే ఆయనను మించిన ఏది యాక్టర్ లేడు,
ఇప్పుడు ఏఎన్ఆర్, ఎన్టీఆర్ లాగా కేసీఆర్ ఇంకా అలా మించుతుండేనేమో.
ఎవ్వరు లేరు. అసలు మించుడు కాదు, అసలు మొత్తం వాళ్ళందరినీ సావగొట్టేసి ఈయనే పెద్ద హీరో అవుతుండే. హీరో సావగొట్టలేదా? ప్రతి ఒక్కళ్ళని సావగొట్టిండు. ఆ 39 మంది ఎమ్మెల్యేలు మా మైబాల్ భాయ్ 39 38 ఉన్నారు కదా, ఆ 30 మందిలో మీరు చూడండి, ఆ బ్రహ్మవాక్కు ఈ బాలవాక్కు ఒకటే.
అవును.
నేను అన్నది ప్రతిది కూడా జరిగింది, జరిగి తీరింది. కాబట్టి దాంట్లోకి అందరూ జంప్ అయిపోతారు. ఈయన ఈ పార్లమెంటు ఎలక్షన్ల తర్వాత మొత్తం జంప్ అయిపోతారు. ఇప్పుడు నలుగురు ఉన్నారు కదా, ఇప్పుడు నలుగురిని డిక్లేర్ చేసింది కదా బీఆర్ఎస్ నలుగురిని డిక్లేర్ చేసింది. ఆ నలుగురిలో వినోద్ అన్న కరీంనగర్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో గెలవడు. ఆయన మంచోడే, ఎంతో కొంత ఉద్యమ నేపథ్యం ఉన్నోడు, కొంత మంచోడే, కానీ ఆయన గెలవడు. ఎందుకు గెలవడు అంటే కేవలం కేసీఆర్ చేయబట్టే, కేవలం కేసీఆర్ చేయబట్టే గెలవడు, కేవలం కేటీఆర్ చేయబట్టే గెలవడు, కేవలం కవిత చేయబట్టే గెలవడు, కేవలం హరీష్ రావు చేయబట్టే గెలవడు. అదే నామనాగేశ్వరరావు కూడా ఖతమైపోయాడు, ఆయన కూడా గెలవడు. మాలోతు కవిత, మాలోతు కవిత ఆమె కూడా గెలవది.
కవిత మా
ఓకే, అదే మన ఈశ్వరన్న ఉన్నాడు, ఎవరు? కొప్పుల ఈశ్వరన్న, పెద్దపల్లి నుంచి. కొప్పుల ఈశ్వరన్న కూడా ఇవాళ బీఆర్ఎస్లో ఉండి ఏ రోజన్నా దళితుల కోసము దళిత బంధును సక్రమైనటువంటి మార్గంలో నడిపించే విధంగా చేసిండు ఆయన.
ఆయన గిట్ల గలవట్టు కేసీఆర్ కెమెరా.
అంటే మరి అలాంటి దొర దగ్గర మీరు ఎందుకు బానిసలుగా బతారు మీరు?
కాదు, ఇప్పుడు మీరు నలుగురు ఐదుగురు ఓడిపోతారని చెప్తారు ఎంపీలు. ఇప్పుడు rs praveen kumar జాయిన్ అవ్వడం వల్ల rs praveen kumar కారు గుర్తుకు ఓటేయండి అని చెప్తే గెలవరా?
ఒక్కటి గుర్తుపెట్టుకో, rs praveen kumar చేయబట్టి, rs praveen kumar చేయబట్టి దళిత సమాజం అంతా కూడా కంప్లీట్గా వ్యతిరేకమవుతుంది బీఆర్ఎస్కు. ఓకే,
ఇప్పుడు సపోర్ట్ అవుతుందనే కదా పొత్తు పెట్టుకుంటారు.
సపోర్ట్ కాదు, నేను
గెలవలేమనే bsp ఆర్ఎస్పితోని.
అది అందుకే నేను చెప్తున్నా, వాళ్ళు
ఇప్పుడు 1 + 1 2 కదా.
ఓన్లీ కేసీఆర్ ఆర్ఎస్పి ఆ ఇద్దరి, అంటే ఈయన ఓటు ఆయనకు పడుతుంది, ఆయన ఓటు ఈయనకు పడుతుంది, రెండే ఓట్లు. మొత్తం దళిత సమాజం అంతా కూడా ఖచ్చితంగా ఆర్ఎస్పికి వ్యతిరేకమవుతుంది.
ఇప్పుడు ఆర్ఎస్పి చెప్తే దళితులంతా కారు గుర్తు కోటేరా?
అస్సలేయరు, అస్సలేయరు.
మరి పొత్తు పెట్టుకునే లాభం
ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ కూడా మైనస్ అయిపోయింది.
ఎట్లా?
బీఎస్పీని పొత్తు ఆర్ఎస్పీని పెట్టుకునడం పట్ల బీఆర్ఎస్కు మైనస్ అయిపోయింది. నేనేమనుకున్నానంటే ఒక సీట్ వస్తుంది అనుకున్నా, అది కూడా రాదు. ఎందుకోసం అంటే బీఎస్పీని పొత్తు పెట్టుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అది కూడా కోల్పోయిండు, కేసీఆర్ కోల్పోయిండు. రేపు నిద్రనే పట్టదు చూడు, ఈ మన వీడియో వింటే రేపు ఆయనకు నిద్ర పట్టదు. ఎందుకంటే నేను ఇది బ్రహ్మవాక్కు బాలవాక్కు ఒకటే అన్నా కదా. ఖచ్చితంగా నేనేమనుకున్నానంటే
కాదన్నా, పొత్తు పెట్టుకుంటే ప్లస్ అవుతుందా మైనస్ అవుతుంది? ఇప్పుడు మునుగోళ్ళు పొత్తు పెట్టుకున్నారు కమ్యూనిస్టులతోని.
అవును
కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోకపోతే పక్కా అక్కడ రాజగోపాల్ రెడ్డి గెలిచేది.
అవును
వాళ్ళ యొక్క 10-15 వేల ఓట్లు కేసీఆర్కు యాడ్ కావడం వల్ల ఒక 9,000 10,000 ఓట్లతో గెలిచిండు. ఇప్పుడు అట్లనే rs praveen kumar ఇప్పుడు స్వేరోళ్ళు ఉన్నారు, గురుకులాల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, తర్వాత ఒక ఏనుగు గుర్తు bsp పార్టీ వాళ్ళు ఉన్నారు, బహుజన సమాజం అంటే ఇష్టపడేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కనుక ఓట్ బ్యాంక్ మళ్ళీతే అది సింపుల్ అవుతుంది కదా అని పెట్టుకుంటారు. పొత్తు అయితే అందుకనే కదా పెట్టుకుంటారు.
అంటే ఆర్ఎస్పి ఏ నియోజకవర్గంలో చేస్తాడో ఆ నియోజకవర్గంలోనైతే మరి ఈ గురుకుల పాఠశాల చదివినటువంటి వాళ్ళు ఉండాలి కదా. వాళ్ళకు ఒక్కొక్కరికి ఏం జరిగిందో తెలియదు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు కదా. ఒకవేళ అనుకున్న ఏమంటారంటే వాళ్ళందరికీ కూడా ఈ మొత్తం తల్లిదండ్రులందరికీ కూడా మా పిల్లల శాపనార్థాలతోనే బీఆర్ఎస్ అనేటటువంటిది ఓడిపోయింది, కేసీఆర్ అనేటటువంటి మునిగిపోయిండు అని అందరు అనుకున్న తర్వాత ఈయన పోయిన తర్వాత ఎట్లా మేము ప్లస్ అవుతుంది? ప్లస్ కాదు, పూర్తి మైనస్ అవుతుంది.